చూసి అన్ని చూసే తెచ్చేది. మనం కూడా మనం అన్ని రూపాయలు ఎద్దులు.
నన్ను కిలారి నన్ను కిలారి అంటారు మామ.
Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి ఒకటవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగి ఏమిగానూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి తిప్పు రెడీ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం మార్కెట్కే మరి టాప్ క్వాలిటీ అని మనకు రైతన్నలు చెప్తున్నారు. మనం ఇంకా చూసాం కదా మరి మార్కెట్ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి ఇవి ఎంత అమ్ముడు పోయినాయి మరి ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి అయితే అమ్ముడు పోయాయి, మరి ఇస్తారు లేదా కనుక్కుందాము, అలాగే ఎన్ని పళ్ళతో ఉన్నాయో తెలుసుకుందాము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి అమ్మిన వారు అలాగే కొన్నవారు మనకు అందుబాటులో అయితే ఉన్నారు. ఏనా మనమేనా తీసుకుంటారా పోయినట్టేనా? ఇంకా ఎన్ని బలతో ఉన్నాయినా? అవునా అన్ననేనా? ఎన్ని బలతోనైనా? ఆర్ఆర్ బలతో ఉన్నాయా? బాబు తనకి ఇలా చేయడానికైతే ఎంత తీసుకున్నారా? ఒక లక్ష పదహారు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహారు వేలకు గాను మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి అన్న అయితే కొనుగోలు అయితే చేయడం జరిగింది. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ములుగుందు. ములుగుందు మెద్దులు అన్న తెలుసు, కానీ అమ్మిన వారు ములుగుందు వాసులు మీరు. నానాపురం గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా ఏమైనా ఇచ్చే అవకాశం ఉండదు? రైతులేనా ఇచ్చే అవకాశం ఏం లేదా? అవునవును, అదే అదే మరి కాదు ఇస్తామంటే మరి ఒకవేళ నెంబర్ చెప్తే ఒకవేళ వచ్చే ఇంట్రెస్ట్ ఉంటే వస్తారు అన్నమాట. అంతే అంతే అంటే రైట్. ఇంకా ఆ మాట చెప్పినాక భయం లేదా మనకైతే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఎద్దుల రేట్ మీకు నచ్చినట్లు ఒక లైక్ వేయండి. మరి మీ పేరునా? మీ పేరు? బలరాం. బలరాముడు. రైట్. ప్లస్ ఈ విధంగా ఉన్నాయి కదా. మరి వా మార్కెట్కి టాప్ క్వాలిటీ అని చెప్తున్నారు. ఒక లక్ష పదహారు వేలు కానీ మరి కొనుగోలు చేసామని చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి అందరికీ నూతన రెండు వేల ఇరవై మూడు సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీ ఘన ఫార్మర్ మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఎప్పుడు అప్పుడే చెప్పాడు అన్న, నాన్న వస్తున్నా అంటే కట్టేస్తాంలో అన్న అన్నాడు.
Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి.
అంటే నాకే తెలియదు అక్కడ.
Okay friends, thank you. Right.